జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి నల్గొండ పట్టణంలో జరుగుతున్న సమ్మర్ ప్లాన్ పనులను గురువారం దక్షిణ telangana పంపిణీ సంస్థ సీఎండీ ముషారఫ్ ఫరూఖీ సమీక్షించారు. అనంతరం నల్గొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా విద్యుత్ అధికారులతో సమావేశం నిర్వహించి మాట్లాడారు.
జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి నల్గొండ పట్టణంలో జరుగుతున్న సమ్మర్ ప్లాన్ పనులను గురువారం దక్షిణ telangana పంపిణీ సంస్థ సీఎండి ముషారఫ్ ఫరూఖీ సమీక్షించారు. అనంతరం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా విద్యుత్ అధికారులతో సమావేశం నిర్వహించి మాట్లాడుతూ గత ఏడాది దాదాపు 67 పీటీఆర్లు ఓవర్లోడ్ అయ్యాయి. ఇప్పుడు ఎలాంటి ఓవర్లోడింగ్ సమస్యలు లేవన్నారు. హైదరాబాద్ నగరానికే పరిమితమైన 1912 విద్యుత్ కాల్ సెంటర్ జిల్లాలకు విస్తరణ సమ్మర్ ప్లాన్లో భాగంగా క్షేత్రస్థాయిలో జరుగుతున్న పనుల తనిఖీలో భాగంగా బీట్ మార్కెట్ సబ్స్టేషన్ను సందర్శించడం జరిగిందని తెలిపారు. నల్గొండ జిల్లాలో మొట్టమొదటిసారిగా విద్యుత్ డిమాండ్ 1000 మెగావాట్లకు చేరింది. ఈ నెల 17వ తేదీన 1002 మెగావాట్లుగా రికార్డయింది. గత ఏడాది ఫిబ్రవరి 23న 966 మెగావాట్లుగా నమోదైందని తెలిపారు. నల్గొండ జిల్లాలో గృహ, వాణిజ్య, పారిశ్రామిక, వ్యవసాయం రంగాల్లో విద్యుత్ వినియోగం భారీగా పెరుగుతున్నదని, గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది నూతనంగా దాదాపు 20,000 మంది వినియోగదారుల చేరికతో మొత్తం వినియోగదారులు 8.24 లక్షలకు చేరారు. గృహజ్యోతి పథకం కింద దాదాపు 2.37 లక్షల మంది గృహ వినియోగదారులు లబ్ధి పొందుతున్నారు. ప్రస్తుతం 2.37 లక్షల వ్యవసాయ వినియోగదారులు ఉన్నారు. ఈ ఏడాది దాదాపు 5,600 వ్యవసాయ కనెక్షన్స్ను నూతనంగా మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ సీఎండీ పర్యటనలో సంస్థ director operation doctor Narasimhulu, rural zone chief engineer Balaswamy, Nalgonda జిల్లా నోడల్ అధికారి మరియు చీఫ్ ఇంజనీర్ భిక్షపతి, నల్గొండ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ చంద్రమోహన్, ఇతర అధికారులు పాల్గొన్నారు.